జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధిస్తారని ఓయూ జేఏసీ నేతలు స్పష్టం చేశారు. నవీన్ యాదవ్ కు ఓయూ విద్యార్థి జేఏసీ నేతలు పూర్తిగా మద్దతు తెలిపారని వారు స్పష్టం చేశారు. ఓయూ విద్యార్థి జేఏసీ నేతలతో మా ప్రతినిధి Asif face to face.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రచారంలో ముమ్మర ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రధానంగా నవీన్ యాదవ్కు మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ మద్దతుగా ప్రచారానికి సిద్ధమైంది. అయితే ఓయూ జేఏసీ నుంచి చాలా మంది ఇక్కడ ఉన్నారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు నవీన్ యాదవ్కు మద్దతుగా ప్రచారం చేసేందుకు వచ్చారు. వారితో మాట్లా మీరు నవీన్ యాదవ్కు మద్దతుగా ఎందుకు ప్రచారానికి వచ్చారు?
ఈ నవీన్ యాదవ్ ఈ అభ్యర్థి తెలంగాణ విద్యార్థి ఉద్యమ నిర్మాణంలో ఉండడం జరిగింది. తెలంగాణ సామాజిక తెలంగాణ దొరలకు వ్యతిరేకమైనటువంటి తెలంగాణ నిర్మాణంలో ఆ రోజే ఈ రెండు వేల ఏడు ఎనిమిదిలో తెలంగాణ విద్యార్థిని ఉద్యమ నిర్మాణం విద్యార్థి ఉద్యమ నిర్మాణంలో తను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఈ విద్యార్థి ఈ విద్యార్థి లోకం అంతా కూడా మనము దొరల దొరలకు దొరల పిత్త పెత్తనానికి వ్యతిరేకంగా కొట్లాడాలని గద్దరితోటి విమలక్కతోటి సామాజిక తెలంగాణను కోరుకున్నటువంటి మేధావులందరితో మమేకమై ఈ ఈ అభ్యర్థి ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నాడో ఆ నవీన్ యాదవ్ అన్న సామాజిక తెలంగాణ కోసం కొట్లాడినటువంటి సందర్భం ఉంది, మాతో మమేకమైనటువంటి సందర్భం ఉంది. కాబట్టి నవీన్ అన్నకు మనస్ఫూర్తిగా మేము తెలంగాణ విద్యార్థి నిర్మాణంలో ఉన్నాడు కాబట్టి, ఉద్యమ నిర్మాణంలో ఉన్నాడు కాబట్టి మేము మా మద్దతు మేము ఖచ్చితంగా పలకబోతున్నాం, పలుకుతున్నాం. ఈ కొన్ని రోజుల నుంచి ఈ ఈ యూస్ ఈ జూబ్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మనం మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను నవీన్ యాదవ్ గెలుపు కోసం, గెలిస్తే ఒక యువకుడు గెలిస్తే ఏ విధంగా ఉంటుంది, సామాజిక తెలంగాణ ముఖ చిత్రంగా నవీన్ యాదవ్ ఒక నలభై సంవత్సరాలుగా ఈ తెలంగాణకు పీజీఆర్ అందించినటువంటి గడ్డ ఇది. అదేవిధంగా నవీన్ యాదవ్ను కూడా తెలంగాణకు నవీన్ యాదవ్ అన్న నాయకత్వం ఈ తెలంగాణకు అవసరం ఉన్నది. ఈ యువకుడిని కనుక గెలిపిస్తే నలభై సంవత్సరాల పాటు ఈ తెలంగాణకు, సామాజిక తెలంగాణకు తెలంగాణకు నాయకత్వం వహించేంత నాయకత్వం ఉంది. కాబట్టి ఈ నాయకుడిని గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ అందరు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ డెవలప్మెంట్తో పాటు నిక్కర్స్ అయినా ఒక యువ నాయకుడు మీకు అండదండలు ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఆయనకు రాజకీయాలతో సంబంధం లేకుండానే రాజకీయాలకు సంబంధం లేకుండా తను ఒక ఎన్జిఓ తోటి విద్యార్థిగా ఉన్నప్పుడే ఎంతోమంది నిరుద్యోగులకు, విద్యార్థులకు సొంత డబ్బులతోటి వాళ్ళ యొక్క కోచింగ్లకు కానీ గ్రూప్ వన్, గ్రూప్ టూ, తర్వాత డిఎస్సి కోచింగ్లు ఒక పదిహేను నుంచి ఒక రెండు వేల మందికి తన సొంత ఖర్చులతోటి ఆ రోజుల్లోనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పించుకుంటూ వస్తూనే ఉన్నాడు. తను ఎలాంటి అంటే తన రాజకీయాల కోసం అని కాదు, ఏదైతే ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఎవరు ఎవరి వాటా ఎంత ఉన్నది, బీసీల రాజ్యాధికారం కోసం తప్పించినటువంటి వ్యక్తి, బీసీల ఐక్యత కోసం తప్పించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనే విద్యార్థి నాయకునిగా, యువకునిగా, తర్వాత రాజకీయ నాయకునిగా, తర్వాత చదువుకున్న వ్యక్తి, తర్వాత బీఆర్కి చదివినటువంటి వ్యక్తిగా తను ఒక మేధావి, రాజకీయాలను విశ్లేషించి తెలంగాణ రాజకీయాలను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే విశ్లేషణాత్మకంగా చూశాడు. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉండి ఈ జూబ్లీహిల్స్ ప్రజలను ఇంకా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము మద్దతు పలికినాం.
ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరుద్యోగులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని చాలా మంది నిరుద్యోగులు కూడా పోటీ చేస్తున్నారు. మరి వారికి వారు పోటీ చేస్తున్నారు, మీరేమో నవీన్ యాదవ్ మద్దతు తెలుపుతున్నారు, ఎట్లా ఉంది?
ఎస్, ఇది ఆ నిరుద్యోగుల విషయానికి వచ్చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి నిరుద్యోగుల గురించి మమ్మీ కూడా తెలుసు, మనం చూసినాం. మార్కెట్లో పేపర్ని ఏ విధంగా అంటే కూరగాయలను అమ్మినట్టు ఎగ్జామ్ పేపర్లను మార్కెట్లో అమ్మడం జరిగింది. ఎంతో మంది నిరుద్యోగుల భవిష్యత్తును నడి రోడ్డు మీద పెట్టడం జరిగింది. దగ్గరుండి ఈ గ్రూప్ వన్ పేపర్ను, గ్రూప్ టూ పేపర్లను, డిఎస్సి పేపర్లను, అన్ని పేపర్లను కూడా కూరగాయల మార్కెట్లో ఏ విధంగా అయితే అమ్మిర్రో ఆ విధంగా విద్యార్థి భవిష్యత్తులు అన్ని భవిష్యత్తును పణంగా పెట్టుకుని చదివి ఉద్యోగమే ఆశలుగా బతికినటువంటి వాళ్ళ బతుకుల మీద ఈ బీఆర్ఎస్ రాబందులు వాళ్ళ చావులను చూసింది తప్ప వాళ్లకు ఉద్యోగాలు ఎప్పుడు కూడా కల్పించలేదు. కొంతమంది వాళ్ళ ప్రోత్సాహంతో, బీఆర్ఎస్ వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ ఏదో నిరుద్యోగం అనే అంశం మీద మాట్లాడుతున్నారు. నిరుద్యోగులకు తెలుసు, మనం చూసుకున్నాం నర్సంపేట యువతి, ఆ యువతికి సంబంధించినటువంటి ఆత్మహత్య ఆమె బలవన్మరణానికి కావించబడ్డది. దేనికోసం? పేపర్ లీక్ అవుతున్నాయి కదా, ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మాకు ఇక ఉద్యోగాలు రావు అని చెప్పి బీఆర్ఎస్ లో బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలకు నిరుద్యోగులంతా ఏకమై, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా ఏకమై గద్దెను దించడం జరిగింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ మాట్లాడుతున్నటువంటి మాటలలో వాస్త అవాస్తవం, ఆ మాటలలో నిజం లేదు.
ఊర్లో మీరు బస్సులలో తిరుగుతున్నారు, పబ్లిక్లో తిరుగుతున్నారు కదా, ప్రచారంలో జనం మీకు ఏ విధంగా చెప్తున్నారు? మరి ఒక విద్యార్థులుగా మీరు కాంగ్రెస్ పార్టీకి ప్రచారానికి మద్దతు నిలుస్తున్నారు, జనం అభిప్రాయ జనం ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు చాలా విఘ్నులు. తర్వాత ఈ నవీన్ యాదవ్ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి వ్యక్తి, లోకల్. అన్ని ఈ జూబ్లీహిల్స్ మీద తనకున్నటువంటి అవగాహన, ఇక్కడ ప్రజలతో సత్సంబంధాలు, తనకు పేగుబంధం జూబ్లీహిల్స్ ప్రజలకు నవీన్ యాదవ్కు. ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, నవీన్ అన్నకు ఓటేసి గెలిపించుకుంటాం. అభివృద్ధి కావాలంటే జూబ్లీహిల్స్కి ఒక నాయకుడు కావాలంటే, ఒక నిక్కర్స్ అయినటువంటి నాయకుడు కనుక ఉండాలనుకుంటే, మాకు ఇక్కడ పీజీఆర్ చనిపోయిన తర్వాత నాయకుడత్వాన్ని కోల్పోయినాం, ఎవరు కూడా అంత పెద్ద నాయకుడు లేడు, ఖచ్చితంగా నవీన్ అన్న రూపంలో నాయకుడుగా వచ్చాడు కాబట్టి మేము ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు.
ఇది ఓయూజేఏసీ నాయకులు చెప్తున్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నిక ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ విజయం మాత్రం ఖచ్చితంగా ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. నవీన్ యాదవ్ను గెలిపించేందుకు ఇక్కడ స్థానికులు కూడా నిర్ణయం తీసుకున్నారు. విద్యార్థులుగా ప్రభుత్వానికి సపోర్టెడ్గా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు ఓయూజేఏసీగా మేము పూర్తిగా మద్దతు తెలిపి ప్రచారం చేస్తామని ఓయూజేఏసీ నేతలు చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో ఆసిఫ్, jet news, హైదరాబాద్.